హాయ్ అండి, మీలో ఎంతమందికి రోటి పచ్చళ్ళు అంటే ఇష్టం? ఇప్పుడున్న సిటీ లైఫ్లో రోళ్ళు రాళ్ళు దొరకడం చాలా కష్టమైపోతుంది కదండి. మనం ఇంట్లోనే ఈజీగా టేస్టీగా రోటి పచ్చడి లాంటి దొండకాయ పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దామా. దీనికోసం ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక శనగపప్పు, శనగపలుకులు, వెల్లుల్లి రబ్బలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్న టైంలోని కొద్దిగా ధనియాలు కూడా వేసుకున్నామంటే కర్రీకి ఒక అద్భుతమైన టేస్ట్ వస్తుందండి. ఆ ధనియాలు వేసాక మనం తింటున్న పచ్చడిలో ఆ ధనియాలు అక్కడక్కడ తగులుతూ ఉంటే ఆ టేస్ట్ వేరండి, స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ధనియాలు మనం ఫ్రై చేసుకుంటున్నప్పుడే మనకి ఆ ఫ్రేగ్రెన్సీ అనేది మనకి ఇండ్లు మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోయి ఒక పచ్చడి ప్రిపేర్ చేసుకుంటున్న ఫీల్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇది ఏ పచ్చడిలో అయినా ధనియాలు అనేవి యాడ్ చేసుకున్నామంటే చాలా హెల్తీ అండి, ఇంకా అలానే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంక ఇప్పుడు మనకి టేస్ట్కి ఎంతైతే స్పైసీనెస్ కావాలో అంత స్పైసీనెస్ కోసం పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోండి. కారం తక్కువగా ఉన్నట్టయితే ఒక 5-6 యాడ్ చేసుకోండి. కారం ఎక్కువగా తినే వాళ్ళైతే దగ్గర దగ్గర 8-9 వరకు కూడా యాడ్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా స్పైసీగా టేస్టీగా ఉంటుంది. ఇలా పచ్చిమిరపకాయలు కూడా వేగిపోయినాక ఒక 4 టమాటాలు కట్ చేసుకొని వేసుకున్నామంటే చింతపండు వేసే అవసరం లేదండి. ఒకవేళ మీకు పులుపుతనం ఎక్కువగా కావాలనుకుంటే చింతపండు కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా టమాటాలు అన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అవుతున్న టైంలోనే కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోవాలన్నమాట. మెయిన్గా పచ్చళ్ళు ప్రిపేర్ చేసుకునేటప్పుడు కల్లుప్పు అనేది యాడ్ చేసుకున్నామంటే ఆ టేస్టే వేరండి. మీలో ఎవరికైతే కల్లుప్పు యాడ్ చేయలేని వాళ్ళు ఉంటారో, ఇప్పటి వరకు పచ్చడి ప్రిపేర్ చేసుకున్న వాళ్ళు ఒక్కసారి పచ్చడి ప్రిపేర్ చేసేటప్పుడు కల్లుప్పు అనేది యాడ్ చేయండి, ఆ టేస్టే వేరండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చళ్ళ కోసమైనా సరే ఇంట్లో కల్లుప్పు పెట్టుకోండి. ఇలా పచ్చళ్ళు ప్రిపేర్ చేసినప్పుడు కొద్దిగా కల్లుప్పు అనేది యాడ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అలానే కొద్దిగా పసుపు అనేది కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. పసుపు యాడ్ చేసిన వెంటనే మనకి పచ్చడి అనేది కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. ఇంకా అలానే పచ్చడిలో మనం పసుపు అనేది యాడ్ చేసుకుంటే మనకి తినేటప్పుడు కూడా మంచి కలర్ ఇంకా అలానే టేస్టీగా అనిపిస్తుంది. ఇలా పసుపు అంతా కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని మూత పెట్టుకొని టమాటాలు అన్నీ కూడా బాగా మగ్గే వరకు మగ్గబెట్టుకోవాలండి. ఇవి టమాటాలు అనేవి చాలా తొందరగా మగ్గిపోతాయి, అందుకని మీరు ఎక్కడికి వెళ్ళకుండా దగ్గరే ఉండి ఫ్రై చేసుకుంటూ ఉండండి. చక్కగా కడాయికి అంటుకున్న నీట్గా ఫ్రై అయిపోతాయండి. ఇలా పచ్చళ్ళు ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనం దగ్గరుండి ఇంట్రెస్ట్గా ప్రిపేర్ చేసుకున్నాం అంటే పచ్చడి టేస్ట్ అనేది అదిరిపోద్దండి. ఇలా టమాటాలు కూడా మగ్గిపోయాక మనం ముందుగా నీట్గా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు ఉంటాయి కదండి, ఆ దొండకాయలు యాడ్ చేసేసుకోండి. ఇలా దొండకాయలు యాడ్ చేసుకొని మన టమాటీ ముందు మగ్గిందంతా కూడా దొండకాయలకి పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవడం వల్ల ఉప్పు కారం ఇవన్నీ కూడా దొండకాయలకి తొందరగా పట్టి దొండకాయలు అనేవి తొందరగా మగ్గిపోతాయండి. ఇంకా అలానే తినేటప్పుడు టేస్ట్ కూడా బాగుంటాయి అన్నమాట. దొండకాయలు ఓ పేస్ట్ అయిపోయేలాగా ఏమీ బాయిల్ చేసేసుకునే అవసరం లేదండి. ఒక 5 to 10 minutes cook అయితే సరిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మూత పెట్టుకొని దొండకాయలు కూడా ఒక 10 మినిట్స్ పాటు మగ్గబెట్టుకోవాలండి. ఇప్పుడు దొండకాయలు కొద్దిసేపటికి కలర్ అనేది చేంజ్ అయిపోతాయండి. మొత్తం దొండకాయలన్నీ కూడా ఎల్లో కలర్గా మారిపోతాయి. అప్పుడు మనం దొండకాయని పచ్చడికి సరిపడగా కుక్ చేసుకున్నట్టు అవుతుంది. ఈ టైంలో మనం కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేసుకున్నామంటే పుదీనా దొండకాయ కాంబినేషన్ పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. మీరు ఎప్పుడైనా సరే ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకున్నారో లేదో అండి, ఈ ప్రొసీజర్ ఫాలో అవుతూ ఒక్కసారి ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోండి. ఎంత టేస్టీగా ఉంటుందో అసలు మాటల్లో చెప్పలేమండి, చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్ దొండకాయ పచ్చడి వేరేలా ఉంటుంది, ఇలా పుదీనా యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసుకున్న పచ్చడి వేరేలా ఉంటుందండి. ఇప్పుడు పుదీనా కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టుకొని ఇంకొక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే, చెప్పాను కదండి, దొండకాయలు అన్నీ కూడా కలర్ చేంజ్ అయిపోతాయి, ఎల్లో కలర్గా అయిపోతాయని. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఈ దొండకాయలన్నింటినీ చల్లారబెట్టుకోవాలండి. ఇవి చల్లగా అయిపోయినాక మాత్రమే మిక్సీ జార్లో మనం పేస్ట్ లాగా చేసేకున్న, మెత్తగా కాకుండా బరక బరకగా మిక్సీ చేసుకున్నామంటే బాగుంటుందండి. ఇంకా వేడి పైన చేసినట్టయితే తొందరగా పేస్ట్ అయిపోతుంది. చల్లారాక మొత్తం మిక్సీ జార్లో వేసుకొని జస్ట్ పల్స్ ఇచ్చుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే మనకి రోట్లో రుబ్బుకున్న పచ్చడి ఏ విధంగా ఉంటుందో అలానే ఉంటుంది. ఈ విధంగా మొత్తం పచ్చడి అంతా కూడా ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాక పోపు వేసుకోవాలండి. చూసారు కదా పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్టీగా ఉంటుందో, అసలు టేస్ట్ అయితే అసలు చెప్పలేమండి. వేడి వేడి దోశలో కానీ అన్నంలో కానీ చపాతీలో కానీ కలుపుకొని తిన్నామంటే ఆ టేస్ట్ అదిరిపోతుంది. ఇప్పుడు పోపు వేసేసుకున్నామంటే కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా పోపు వేసుకున్నాక మనం కర్రీ టేస్ట్ చేసామంటే వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని అసలు ఆ టేస్ట్ మర్చిపోలేమండి ఎప్పటికీ కూడా. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. తప్పకుండా షేర్ చేసుకోండి. ఇంకా అలానే మీకు ఎటువంటి రెసిపీస్ కావాలనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను తప్పకుండా నాకు తెలిసి నాకు వచ్చిన రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటా, రాని రెసిపీ అయితే నేర్చుకొని మరీ మీతో షేర్ చేసుకుంటానండి. దొండకాయ పుదీనా కాంబినేషన్ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా. ఇలాంటి ఇంకెన్నో కుకింగ్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి. తప్పకుండా ఫాలో అయ్యి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. Bye bye అండి.